హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back Yasin YouTube channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కేఎఫ్సి మోడల్లో చికెన్ పాప్కార్న్ చేశాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా ఉందో చూసి ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. ముందుగా కాల్ కిలో చికెన్ తీసుకోవాలి ఫ్రెండ్స్.
చిల్లీ పౌడర్, పసుపు, సాల్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నిమ్మరసం, టమాటా సాస్. ఇవన్నీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. లేకపోయినా మనకు టైం ఉంటే ఒక టూ అప్పుడు చికెన్కి బాగా ఉప్పు కారం అన్ని టేస్ట్లు బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇది కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేద్దాం ఫ్రెండ్స్. వేసి ఇంకొకసారి బాగా కలుపుకొని అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కలుపుకున్నాం ఫ్రెండ్స్. కలుపుకొని ఒక half an hour one hour ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇంకా కావాల్సిన వస్తువులు: ఒక కప్పు మైదా, అరకప్పు కార్న్ఫ్లోర్, అర ఒక స్పూన్ చిల్లీ పౌడర్, కొద్దిగా గరం మసాలా, మిరియాల పౌడర్, చికెన్ మసాలా. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్, మళ్ళీ టేస్ట్కి. ఇప్పుడు ఎగ్ తీసుకుందాం ఫ్రెండ్స్. టూ ఎగ్స్ పౌడర్ కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చికెన్ పాప్కార్న్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా వన్ అవర్ ముందు, ఆ చికెన్ తీసుకుని పాప్కార్న్ తయారు చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాం ఫ్రెండ్స్ చికెన్ వన్ అవర్ తర్వాత. మీకు కావాలన్నా ఒక టూ అవర్స్ అయినా పెట్టుకోవచ్చు, త్రీ అవర్స్ అయినా పెట్టుకోవచ్చు. పిల్లలకి లంచ్ తీసుకుని వెళ్ళాలి, అందుకని ఫ్రెండ్స్ ఒక వన్ అవర్ ముందర పెట్టుకున్నాను. ఇప్పుడు బాయిల్ చేయడం ఎలా అని తెలుసుకుందాం చికెన్ పాప్కార్న్. ఇప్పుడు ముందుగా దీంట్లో బాగా అద్దుకోవాలి ఫ్రెండ్స్, గట్టిగా.
మనం పీస్కి పట్టేటట్లు బాగా గట్టిగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా బాగా అద్ముకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత కలుపుకున్నాం కదా మన పిండి, అది కొద్దిగా మిగిలింది. ఇది పిండి బాగా చికెన్కి బాగా దట్టంగా బాగా మెత్తగా చికెన్ అద్దుకుని చికెన్కి ఇప్పుడు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎగ్ తీసుకున్నాను కదా, ఎగ్లో కొద్దిగా డిప్ చేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిలో డిప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా పిండిలో డిప్ చేసుకొని బాగా ఇడ్లిస్తే లోపల కూడా బాగా ఫ్రై అవుద్ది ఫ్రెండ్స్. ఎగ్లో పిండిలో డిప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాగా పిండి విదిల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎగ్లో డిప్ చేసుకొని పిండిలో బాగా పిండి వేసుకుని బాగా కలుపుకొని బాగా డిప్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత బాగా విదిలించుకోవాలి. పిండి గట్టిగా అంటుకోకుండా బాగా విదిలించుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చికెన్ పాప్కార్న్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఫ్రై అవుతుందో. ఇది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ట్రై చేసి ఒకసారి కామెంట్స్లో పెట్టండి friends. Chicken popcorn ready friends. ఇప్పుడు పిల్లలకి లంచ్ తీసుకుని వెళ్ళి తినిపిద్దాం friends. So yummy popcorn ready friends. మా వీడియోని కనుక చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, కామెంట్స్లో కూడా పెట్టండి ఫ్రెండ్స్. Thank you friends.